venkatesh గారు,
మూర్తి గారు ఏదో.
venkatesh గారు,
నేను క్యాజువల్ ఇక్కడ కూర్చుంటాను, రండి, లేకపోతే రావట్లేదు రా నీళ్ళు. ఇప్పుడు చెప్పండి సార్.
మేము కూడా వచ్చేస్తాం సార్.
రండి.
కెమెరాలన్నీ తెచ్చండి.
లేదు పర్లేదు, కనపడుతుంది కనపడుతుంది. మూర్తి గారు చెప్పండి.
ఈ IT rate బ్యాక్డ్రాప్లో ఇండస్ట్రీలో
IT rate బ్యాక్డ్రాప్లో సినిమానా?
కాదు సార్, IT రేట్ల బ్యాక్డ్రాప్లో కొంతమంది నిర్మాతలతో మాట్లాడుతుంటే పెద్ద నిర్మాతలు ఒక సీరియస్ పాయింట్ చెప్పారు. హీరోలు కనుక మొత్తం వైట్ తీసుకుంటే ఏ నిర్మాత బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు అనే స్టేట్మెంట్ చాలా పెద్ద నిర్మాతల నుంచి వచ్చింది నా దగ్గరికి. హీరోలు బ్లాక్ తీసుకోకపోతే మేము ఇంకెవరికి బ్లాక్ ఇవ్వాల్సిన పని లేదు ఇండస్ట్రీలో, ఒక టెక్నీషియన్ కానీ ఒక వర్క్ కానీ దేనికి కానీ ఇవ్వాల్సిన పని లేదు. ఓన్లీ ఫర్ హీరోల కోసమే మేము బ్లాక్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ బ్లాక్ ఇచ్చిన దానికి కూడా మేము బ్లాక్లో ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుందని ఒక పెద్ద ఇద్దరు ముగ్గురు నిర్మాతలు కనిపిస్తుంది. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
నేను మిగతా ఒపీనియన్ నాకు తెలియదు కదా, నేను ఫుల్ వైట్ అయిపోయింది.
బా venkatesh బాబు
రైట్, వైట్లో వైట్ తీసుకునేది ఇంతే, నేను ఎక్కువ లేదు, ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ తీసుకోను, తీసుకునేది వైట్. అది ఆఫీస్లో తీసుకుంటారు. ఇప్పుడు డైలీ ఏదో తీసుకుంటాను, ఇది ఫర్ ఎక్స్పెన్సెస్. That's all. చాలా సింపుల్ అన్నమాట.
జనరల్ బాబు బాబు.
venkatesh గారు, venkatesh గారు, hi, here here.